హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే మన ఇంటి స్టైల్ తెలంగాణ మన పక్క పల్లెటూరు స్టైల్ నాటుకోడి కూర అన్నమాట. మా నానమ్మ చేసే విధానంలో నేను మీకు ఈరోజు చేసి చూపించాలని ఈ వీడియోతో మేము ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం నాటుకోడిని శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందే నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టి కడిగాను. తర్వాత ఒక చిన్న కడాయి స్టవ్ పైన పెట్టుకొని స్పైసెస్ అన్నీ అంటే మిరియాలు, లవంగాలు, చెక్క, సాజీరా, యాలకులు, జాపత్రి, తర్వాత బిర్యానీ ఆకు అన్నమాట. ఇది మీ ఇష్టం అండి. ఇది వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి జస్ట్ డ్రై రోస్ట్ అంతే, ఫ్రై వేడెక్కే వరకు అంత మా అంతే అన్నమాట. ఎక్కువ మాడేలాగా ఫ్రై చేయకూడదు, జస్ట్ క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇక్కడ మీకు నచ్చకపోతే బిర్యానీ ఆకు స్కిప్ చేయొచ్చండి, కానీ నేనైతే వేస్తాను. కాస్త క్రిస్పీ అయిన తర్వాత దీన్ని మనం తీసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న chicken కేజీ పావు ఉంటుందండి సుమారు. దానికి సరిపోయేలా స్పైసెస్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో మనం కాజు వేసుకోవాలి, ఒక నాలుగు నుంచి ఐదు. కావాలంటే కాజు నానబెట్టి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొన్ని వేసుకుందాము. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి గడ్డలు రెండు. మీకు ఒక డౌట్ రావచ్చండి, ఇక్కడ వెనకటి కాలంలో కాజు వాడేవారు కాదు కదా అని. ఇందులో రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేస్తున్నాను. కాజు ప్లేస్లో నానమ్మ వాళ్ళు ఏమేసేవారట అండి అంటే, అప్పుడు ఎక్కువ మంది ఉండేవాళ్ళు కదా, అందరికి సరిపోవడం కోసం రెండు స్పూన్ల బియ్యం నానబెట్టి దాన్ని ఆ పేస్ట్లో వేసేవాళ్ళట. ఇప్పుడైతే అలా బాగుండదని ఆ ప్లేస్లో కాజు వేసానన్నమాట. దీనిని మనం మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగిన నాటుకోడి చికెన్ని తీసుకోవాలి. ఇది కేజీ పావు ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలోకి సరిపోయేంత స్పైసెస్ అన్నీ వేసి ఒకసారి కలిపేసి పెట్టుకుందాము. ఈ చికెన్ని మనం ముందే ఉప్పు నీళ్ళలో నానబెట్టి కడగడం ద్వారా కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత మనం రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత రెండున్నర స్పూన్ల కారము, ఉప్పు కలపని కారం ఇది ఆకుపొడి, తర్వాత ఒక స్పూన్ పసుపు. స్పైసెస్ అన్నీ మీ ఇష్టానికి తగ్గట్టు వేసుకోవచ్చు అండి. ఒక స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత రెండు స్పూన్లు పెరుగు, తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం చేయితోనే బాగా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇక్కడ నేను చికెన్కి సరిపోయేంత సాల్ట్ మాత్రమే వేసాను. తర్వాత గ్రేవీకి సరిపోయేంత సాల్ట్ తర్వాత వేస్తాను. ఒకేసారి ఏ కర్రీకైనా ఉప్పు ఒకేసారి వేయకూడదు. మనం కర్రీ వండేటప్పుడు ఆ క్వాంటిటీని చూస్తూ ఉప్పు వేస్తూ ఉండాలి, ఎక్కువ తక్కువ అయిపోతుంది. తర్వాత మనం రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. కడాయి స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ చాలా తక్కువ యూజ్ చేస్తాను, నాన్ వెజ్ కాబట్టి ఒక రెండు స్పూన్లు వేసాను. ఇంకా కావాలంటే ఇంకా కొంచెం మీరు వేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి డ్రై మసాలాస్ అన్నీ కొంచెం కొంచెం వేసేసి తర్వాత ఒక రెండు వెల్లుల్లి అలా ఆయిల్లో వేసేసి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాము. నాకు ఎందుకో ఏ వంట చేసినా కానీ ఆయిల్లో రెండు అట్లా ఎల్లిపాయలు వేయడం అనేది అలవాటు అన్నమాట. అది బాగుంటుంది టేస్ట్ అని చెప్పి ప్రతి రెసిపీలో రెండు ఎల్లిపాయలు వేస్తూ ఉంటాను.
ఇక్కడ ఉల్లిపాయలకు సరిపోయేంత సాల్ట్, జస్ట్ ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ మాత్రం వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకుని ఇప్పుడు మనం ముందుగా అన్నీ వేసి కలిపెట్టుకున్న chicken ఉంది కదా, అది వేసేసి మనం సిమ్లో పెట్టి కలుపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే కనుక అడుగంటుతుంది. అడుగంటితే మాత్రం కూర అసలు టేస్ట్ మొత్తం పాడైపోతుందని గుర్తుపెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టి నిదానంగా ఓపికగా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు ఎక్కడైనా మాడుతుంది, అడుగంటుతుంది అనే అనుమానం వస్తే కనుక మనం నీళ్ళు మూత పెట్టేసి మూత మీద నీళ్ళు వేసి, అంటే నీళ్ళ మూత కనుక పెడితే మనకి అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. నేను మీకు ఇక్కడ గరం మసాలా దినుసులు కొలతలు చెప్పలేదు కదండి. ఇది కేజీ పావు chicken ఉంటుంది. నేనైతే కేజీకి పది లవంగాలు వేస్తానండి. నాటుకోడి అయితే, అదే బాయిలర్ అయితే ఎనిమిది మాత్రమే వేస్తాను. తర్వాత ఒక నాలుగు యాలక్కాయలు, ఒక హాఫ్ స్పూను సాజీరా, కొంచెం జాపత్రి, కొంచెం ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసి సరిపోతుంది. రెండు బిర్యానీ ఆకులు, ఒక పది మిరియపు గింజలు, అంతేనండి, చాలా తక్కువే వేసి అది డ్రై రోస్ట్ చేసి పొడి చేశాను, పేస్ట్ చేశాను, మీరు చూసారు కదా. ఇంకా వెనకట నానమ్మ వాళ్ళైతే కాజు కాకుండా గసగసాలు వేసేవాళ్ళటండి. గసగసాలు తర్వాత ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు ఒకటే కొన్ని కోసి అందరికీ వడ్డించాలి కాబట్టి, అప్పుడు బడ్జెట్ తక్కువ కాబట్టి ఏం చేసేవాళ్ళటంటే ఒక రెండు స్పూన్లు బియ్యం తీసుకొని బాగా నానబెట్టి దాన్ని గరం మసాలా పేస్ట్లో వేసి మెత్తగా నూరి కర్రీలో వేసి చేసేవాళ్ళటండి. అంటే దాని ద్వారా ఏంటంటే సూప్ చిక్కగా వస్తుంది. ఒక రెండు పీసులు వేసి ఒక గంటెడు సూప్ వేసినా చుట్టాలకు సరిపోతుంది అనే ఉద్దేశం కొద్దీ ఎక్కువ మంది చుట్టాలు ఉన్నప్పుడు బడ్జెట్లో అలా చేసేవారటండి. నానమ్మ ఎప్పటికీ చెప్తూ ఉండేది, కానీ నేను ఎప్పుడూ అలా ట్రై చేయలేదు. నేనైతే ఎప్పుడు chicken చేసినా కాజునే వేస్తానండి. గసగసాలు కానీ ఈ బియ్యం కానీ నేను వేయను. ఇలా మూత పెడుతూ రెండు నిమిషాలు కలుపుతూ మంచిగా దగ్గరగా ముక్క గట్టిగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ముక్క మొత్తం గట్టి అయిన తర్వాత మనం ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్న మొత్తం మసాలా పేస్ట్ అంతా వేసి బాగా కలిపేసుకోవాలి మొత్తం పట్టేలాగా. మనం వేసుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా మొత్తం ఫ్రై అయిపోవాలన్నమాట. ఇక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఫ్రై అయిన తర్వాత మనం సరిపోయేంత ఎసరు పోసుకోవాలి. ఇలా కలుపుతూ మూత పెడుతూ మళ్ళీ తీసి మళ్ళీ కలుపుతూ ఇలా రెండు మూడు సార్లు చేసుకోవాలి. అసలే అడుగు పట్టనీయకూడదు. అడుగు పడితే మాత్రం టేస్ట్ పాడైపోతుంది. అడుగు పట్టేలా ఉంటే మాత్రం నేను చెప్పాను కదా, నీళ్ళ మూత మాత్రం తప్పకుండా పెట్టుకోండి. అడుగు పడుతుంది కదా అని చెప్పి ముందే ఎసరు పోసినా కానీ నీసు వాసన వస్తుంది. జాగ్రత్తగా సిమ్లో పెట్టి మొత్తం ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తం ఫ్రై అయితేనే మనకు స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఎసరు పోసుకుందాం గ్రేవీకి సరిపోయేంత. అంటే ఇది పుంజు కాబట్టి కొంచెం ఎసరు ఎక్కువనే పడుతుంది, దానికి సరిపోయేలాగా మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే అల్యూమినియం గిన్నెలు వాడొద్దు అని చెప్తున్నారండి. అసలు నాకైతే అన్నీ ఇవే ఉన్నాయి. ఇవి మార్చి మళ్ళీ కొత్తవి తీసుకోవాలంటే పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. ఇక్కడ మనం మాట్లాడుతూ కర్రీలో సాల్ట్ వేసాను. అంటే నేను chicken కలిపినప్పుడు వన్ స్పూన్ వేసాను, కొంచెం ఉల్లిపాయల్లో వేసాను, మళ్ళీ ఇక్కడ వన్ స్పూన్ గ్రేవీకి సరిపోయేంత వేసాను. కర్రీలో ఎప్పుడైనా ఇలాగే వేసుకోవాలండి. ఒకేసారి సాల్ట్ వేస్తే ముక్క ఉప్పు ఎక్కువైపోతుంది, సూప్ సప్పగా అయిపోతుంది. ఇప్పుడు వేసామనుకోండి మొత్తం సాల్ట్ సూప్ చి ఉప్పుగా ఉంటుంది, పీస్ సప్పగా ఉంటుంది. మనం బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. కర్రీ మొత్తం ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఈ ప్లేస్లో మనం కావాలనుకుంటే కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఓవరాల్గా మన నాటుకోడి chicken అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దేవుళ్ళ టైం నడుస్తుంది, అంటే సమ్మక్కలు, పోషమ్మ, ముఖ్యంగా ఎల్లవ తల్లి వేస్తారు కదా ఇప్పుడు శివరాత్రి ముందు, తర్వాత ఉగాది ముందు ఎల్లవ తల్లికి వేస్తారు. ఎల్లవ తల్లికి అయితే ఖచ్చితంగా నాటుకోడినే కోస్తారు. మీకు అందరికీ ఈ టైంలో కరెక్ట్ ఉపయోగపడే రెసిపీ నేను షేర్ చేస్తున్నానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రకంగా chicken చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు వండి చూసి మళ్ళీ మీరే నాకు కామెంట్ పెడతారు చూడండి. నేను ఆ కామెంట్ చదివి మీకు రిప్లై ఇస్తాను. Thanks for watching. Video చూసే ముందు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా నచ్చుతుంది. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.